WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు.
నాన్న?
రేపు మే సెకండ్ shankara jayanti వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి?
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆది శంకరాచార్య స్వామి వారు అంటే నాన్న, ఇవాళ రోజున మనందరం హిందువులుగా జీవిస్తున్నాం అని చెప్పుకోవడానికి ఒకానొక ముఖ్యమైనటువంటి కారకులని చెప్పవచ్చు. హిందుత్వం మొత్తం కూడా వినాశనమై బుద్ధిజం మాత్రమే రాజ్యం వెళ్తున్నటువంటి రోజుల్లో మరలా హిందుత్వం కొత్తగా పురుడు పోసుకున్నటువంటి పోసుకోవడానికి కారకులైనటువంటి వారు శంకరాచార్య స్వామి వారు. నిజంగా వైశాఖ శుద్ధ పంచమి shankara jayanti. Shankaracharya స్వామి వారి గురించి చెప్పుకోవాలంటే అసలు ఒక ఎపిసోడ్ చాలదు, అంత గొప్ప అపర శంకరులు అని చెప్పి పిలుస్తుంటారు శంకరాచార్య స్వామి వారిని.
సరిపోతుంది. అవును.
ఆయన మనకు అందించినటువంటి అనేక రకాలైనటువంటి రచనలు, స్తోత్రాలు నిజంగా చెప్పాలి అంటే చాలామంది వినేటువంటి స్తోత్రం భజగోవిందం అనేటువంటి ఒక స్తోత్రం ఉంటుంది నాన్న. ఎక్కువగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి మన ఈ భజగోవిందం వింటూ ఉంటాం కీర్తన. ఆ కీర్తనలో కూడా చాలా గొప్పతనం ఉంటుంది నాన్న. అంటే మనిషి ఏమీ లేదు ప్రపంచంలో, అంతా భగవంతుడే, భగవంతుడి సంకల్పమే జరుగుతుంటుందని చెప్పడమే భజగోవిందం అనేటువంటిది. ఇది రక్తమాంసాలు ఇదంతా గూడు, పరమేశ్వరుడు అనుగ్రహం పొందడం ఎలా అని చెప్పేదే భజగోవిందం. అలాగే అందరికీ లక్ష్మీప్రదాన్ని కలుగు చేసేటువంటి కనకధారాస్తవాన్ని స్తుతించి రచించింది కూడా శంకరాచార్య స్వామి వారే. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఎన్నో రచనలు ఆయన ద్వారా మనం వింటూ ఉన్నాం, తద్వారా ముక్తిని పొందుతూ ఉంటాం. అసలు ప్రపంచంలో దేవుడు జీవుడు వేరు కాదు, ఒక్కడే అని చెప్పినటువంటి సిద్ధాంతమే అద్వైత సిద్ధాంతాన్ని కనిపెట్టింది ఆది శంకరాచార్య స్వామి వారు. అంతవరకు జీవుడు వేరు దేవుడు వేరు అనుకున్నటువంటి ద్వైత సిద్ధాంతం నుంచి అద్వైత సిద్ధాంతానికి తీసుకొచ్చినటువంటి ఆయన ఆది శంకరాచార్య స్వామి వారు. ఆయన పదహారు సంవత్సరాలు వయసులో, ఆయన మొత్తం ముప్పై రెండు సంవత్సరాలు ఆయన బ్రతికింది. ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఎన్ని ఎన్ని యాత్రలు చేసే చేసి వచ్చారు నాన్న. మనం ఎక్కడికి పోయినా శంకరాచార్య స్వామి వారు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం అని. అంత దేనికి నాన్న, ఇవాళ రోజున ప్రపంచంలో అత్యధిక ఆధ్యాత్మికత కలిగినటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం ఏదైతే ఉందో ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారి పాదపీఠం వద్ద సర్వాకర్షణ యంత్రాన్ని కూడా స్వామివారి ప్రతిష్ఠ చేశారట. సకల ధనజన వశీకరణం, మనం చూడండి, వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి చూస్తే మర్చిపోయి పక్కకు వస్తుంటాం.
అవును, రూపం అసలు గుర్తుండదు.
సమ్మోహనం అస్సలు గుర్తుండదు. సమ్మోహనం మనం ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ రా వెళ్ళాలనిపిస్తుంది.
అవును,
ఇప్పుడు మనం తిరుపతి నుంచి దిగినా మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరైనా తిరుపతి వస్తారంటే వెంటనే బయలుదేరి వెళ్దాం అనిపించేంత ఒక సమ్మోహనం కలుగజేసేటువంటి ఆకర్షణ యంత్రాన్ని కూడా, సకలాకర్షణ, ధనం జనం ఏది కావాలంటే అది ఆకర్షించేటువంటి శక్తి కలిగినటువంటి ఒక యంత్రాన్ని స్వామివారి పాదపీఠం దగ్గర ఆయన ప్రతిష్ఠ చేశారట.
ఖచ్చితంగా. అవును.
మనం శంకరుడు అనుకుంటున్నాం, భజ గోవిందం అని చెప్పి గోవిందుడు వెంకటేశ్వర స్వామి వారి విష్ణుమూర్తి గురించి చేసినటువంటి రచనలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి వాళ్ళు వైష్ణవులు విష్ణుమూర్తి గురించి మాత్రమే స్తుతిస్తూ ఉంటారు. కానీ ఆది శంకరాచార్య స్వామి వారి శివకేశవుల భేదం లేకుండా ఇద్దరిని స్తుతించారు నాన్న. అలాగే నిజంగా కనకధారాస్తవాన్ని ఒక్కసారి విన్నా మనకి లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉంటారు.
అవును.
అది మనకి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయనకి రచించవలసినటువంటి పరిస్థితి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక ఆయన సన్యాసం తీసుకున్న తర్వాత ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మా భవతి భిక్షాందేహి అన్నారట. ఆ లోపల ఉన్న ఆవిడ దగ్గర ఏమీ లేవు పెట్టడానికి స్వామికి. సన్యాసి వచ్చారు, సన్యాసి భిక్ష అడుగుతుంటే ఏమి ఇవ్వలేకపోతున్నాను, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని వెతుకుతూ ఉంటే ఇంట్లో ఒక చిన్న కుండలో ఎండిపోయినటువంటి ఉసిరికాయ దొరికిందట ఆవిడకి. ఆ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది, ఆ ఉసిరికాయ ఎండిపోయిన ఉసిరికాయ దొరికిందిట. ఆ ఉసిరికాయ తీసుకుని వచ్చి స్వామివారికి భిక్ష భిక్షగా ఇచ్చిందిట. ఆవిడ భక్తికి అంటే అక్కడ ఏమీ లేను, తను తినటానికి కూడా ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ఎండు ఉసిరికాయ తీసుకొచ్చి ఇచ్చింది. ఈవిడ దానగుణానికి మెచ్చి అక్కడికక్కడే కనకధారాస్తవాన్ని స్తుతిస్తే ఆ ఉసిరి చెట్టు మొత్తం బంగారు ఉసిరికాయలుగా మారి ఆమెను అనుగ్రహించారట స్వామివారు.
బంగారు. అవును.
అలాగే కాలడి అనేటువంటిది స్వామివారి పుట్టిన స్థలం నాన్న. కేరళలో కాలడి స్వామి శంకరాచార్య స్వామివారు పుట్టినటువంటి స్థలం. అక్కడ పీఠం ఉంది, స్వామివారి పీఠం ఉంది, శంకరపీఠం ఉంది. అలాగే శంకరాచార్య స్వామివారి విషయాలు కొన్ని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే అమ్మ పేరు కమలాంబ. ఆ అమ్మ ఆయన సన్యాసం తీసుకున్న తర్వాత మాతృదేవతకి నమస్కారం చేయవచ్చును, కానీ దహన సంస్కారాలు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆవిడ చనిపోయిన తర్వాత ఎవ్వరు కూడా ముందుకు రాలేదుట, దహనం చేయడానికి ఎవరు సహకరించలేదు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి తనకు తోచినటువంటి విధంగా ఆ చెట్లను మొత్తం, అక్కడ ఇంట్లో ఉండేటువంటి చెట్లను మొత్తం కూడా నరికివేసి ఆ ఇంట్లోనే ఆ దహనాన్ని ఆయన చితిని ఇచ్చేశారు. అప్పటి నుంచి ఆయన శాపం, కేరళలో కాలడిలో ఎవరింట్లో వాళ్లే దహన సంస్కారం చేసుకోవాలి, శ్మశానం ఉండకూడదని చెప్పి ఒక శపించారట స్వామివారు, ఆది శంకరాచార్య స్వామివారు.
ఆయనకు అలా జరిగింది కాబట్టి.
అలా జరిగింది కాబట్టి అంతే కదా మరి దహన సంస్కారానికి.
అవును.
అందుకని మనం పెద్దలు కూడా చెబుతుంటారు, పెళ్లికి పిలిస్తేనే పో, చావుకు పిలవకపోయినా పో.
తప్పనిసరిగా. ఆ చివరి క్షణంలో ఎంత శత్రుత్వం ఉన్నా మరలా మనం చూడలేం వాళ్ళని. కాబట్టి ఒక్కసారైనా వెళ్ళి చూసి రావాలని చెప్తూ ఉంటాం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అంత గొప్ప సంస్కారాన్ని ఎవరు చేయడానికి సహకరించలేకపోయారు. అలాగే నాన్న ఆయన నాలుగు పీఠాలు మన భారతదేశం మొత్తం మీద, అంటే ఇక్కడ దీంట్లో కూడా నాన్న నాలుగు పీఠాలు నాలుగు మూలలా పెట్టడానికి కారణం ఏంటంటే చతుర్వేద పీఠాలు, నాలుగు వేదాలు. అలాగే దక్షిణామ్నాయం, ఉత్తరామ్నాయం, తూర్పున పడమరన, ఇట్లా మొత్తం నాలుగు పీఠాలు కూడాను ధర్మం ఎప్పటికీ నాలుగు పాదాల మీద ఉండాలి. అలాగే ధర్మానికి ఎప్పుడు కూడా ఆదరణ తగ్గకూడదు. ఎప్పుడైతే ధర్మం సన్నగిల్లుతూ ఉంటుందో దాన్ని మరలా పునరావృతం చేయడానికి, పునరుద్ధరణ చేయడానికి నాలుగు పీఠాలు సంస్థాపన చేశారు ఆయన. ఈ నాలుగు పీఠాల్లో కూడాను మనకి పూరి ఒకటి, ద్వారకా ఒకటి, కంచి ఒకటి అని చెబుతూ ఉంటారు. కంచి శంకరాచార్య స్వామి వారి పీఠం కాదు అనేటువంటిది ఒక నానుడు కూడా ఉంది. అలాగే ఈ పీఠాల్లో శృంగేరి పీఠం కూడా ఒకటి ఉంది నాన్న. శృంగేరి నిజంగా నాన్న ధర్మపీఠం అంటే ధర్మపీఠం అంటే మిగిలిన పాఠ పీఠాలు కాదని కాదు నేను చెప్తుంది. ఇన్ని పీఠాల్లో కూడాను ఎక్కువగా జనాదరణ కలిగినటువంటిది, భక్తి కలిగినటువంటి ఒక పీఠం ఏదైనా ఉంది అంటే నిజంగా శృంగేరి.
శృంగ
చాలా. ఆ శృంగేరిలో పీఠం పెట్టడానికి కూడా కారణాలు ఏంటి శంకరాచార్య స్వామి వారు అంటే, పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన పీఠాలు సంస్థాపన చేయడానికి శృంగేరి వెళ్ళేసరికి, శృంగగిరి అసలు పేరు, శృంగేరి శృంగేరి నానుడిగా వచ్చేసింది శృంగగిరి. శృంగము అంటే కొమ్ము, కొమ్ములాగా ఉండేటువంటి కొండ శృంగగిరి, శృంగేరి అని పిలుస్తూ ఉంటాం. ఆయన అట్లా వెళ్తూ ఉంటే శృంగేరి వెళ్ళేసరికి వర్షం పడుతూ ఉన్నదిట. కప్ప వర్షంలో తడుస్తూ ఉంటే పాము వచ్చి దానికి పడగబట్టింది తడవకుండా
కప్పకి.
అసలు కప్ప కప్పకి పాముకు ఉండేటువంటిది ఏంటి, ఎక్కడ కప్ప కనపడితే మింగేస్తుంది పాము. అలాంటిది వర్షంలో తడవకుండా కప్పని కాపాడుతుంది పాము. కాబట్టి ధర్మం ఇక్కడ నాలుగు పాదాల మీద నడుస్తుంది, ఇక్కడ పీఠం స్థాపించాలి అని చెప్పి శృంగేరి పీఠాన్ని స్థాపించారు. అంత గొప్ప పీఠం శృంగేరి పీఠం. అలాగే ఆయన స్థాపించిన నాలుగు పీఠాలు కూడా చాలా విశేషమైనటువంటి పీఠాలు. ద్వారకా మనం పూరిలో ఒకటి ఉంది, ద్వారకలో ఒకటి ఉంది, శృంగేరిలో ఒకటి ఉంది. ఇట్లా ఎన్ని పీఠాలు కూడాను. అంటే ఆ తర్వాత తర్వాత ఉపపీఠాలు చాలా వచ్చినాయి నాన్న. ఎన్ని పీఠాలు వచ్చినా స్వామివారి పేరుతోనే. అలాగే మనకి అవకాశం ఉంటే నిజంగా శంకర జయంతి రోజున శంకరాచార్య స్వామి వారి వైభవం చూడాలి అంటే శృంగేరికి వెళ్ళాలి తప్పనిసరిగా. వెళ్ళలేం, ఇంట్లో ఏం చేయాలి? అందరికీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెబుతుంటారు నాన్న, ఆది శంకరాచార్య స్వామి వారి విరచితమైనటువంటి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఒకటి ఉంటుంది నాన్న. పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి దాంట్లో మొత్తం. దాంట్లో ఎంత బాగుంటాయంటే ప్రతి ఒక్క శ్లోకానికి మంచి అర్థం.
దక్షిణామూర్తిని ఆరాధించినటువంటి వాళ్ళల్లో మొట్టమొదటిగా శంకరాచార్య స్వామి వారి పేరు చెప్పుకుంటూ ఉంటే ఆ దక్షిణామూర్తి శ్లోకాలు వద్దు, ప్రార్థనలు వద్దు, ఏమీ వద్దు, ఆ పట్టం ముందు ఒక ఐదు నిమిషాలు మీ పిల్లల్ని ప్రతిరోజు కూర్చోబెట్టండి, జ్ఞానం కలుగుతుందని చెప్తారు ఆయన. ఆయన చూస్తూ ఉంటే చాలు, గ్యారంటీగా ఆ జ్ఞానం అనేటువంటిది మేధస్సు, మేధ దక్షిణామూర్తి, మేధాదేవి అనేటువంటిది దక్షిణామూర్తి యొక్క భార్య. మేధస్సు ఉంటాం కదా, ప్రతిదానికి మనం మేధస్సుతోనే పని, ఆలోచనతోనే పని. దక్షిణామూర్తి ఆయనకి చేస్తే మనకి తప్పనిసరిగా జ్ఞానం ప్రసాదిస్తుంది. అలాగే విద్యాబుద్ధులు, జ్ఞాపక శక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళు శంకర జయంతి నుంచి మొదలు పెట్టండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడం కాదు, కనీసం వినటం మొదలుపెట్టండి. చదవడం అంటే కొంచెం టైం తీసుకుంటుంది, అందులో ఆ శ్లోకాలు కూడా కొంచెం కష్టతరంగా ఉంటాయి. మౌనో వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం పరిశిష్టాంతే వసదృశ్యగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. కొన్ని శ్లోక అన్ని అక్షరాలన్నీ కూడా కొంచెం కష్టతరంగా ఉంటాయి కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రాన్ని విన్నా, అలాగే ఆది శంకరాచార్య స్వామి వారి అష్టోత్తరాన్ని చేయాలన్న ఆలోచన కూడా ఎవరు చేయకండి. దాదాపుగా చాలా కష్టతరంగా ఉంటుంది నాన్న. ఒక్కొక్క నామం ఇంతంత పొడవును ఉంటుంది. మనకి కష్టతరంగా ఉండేటువంటి నాలుగు అష్టోత్తరాలు ఉంటాయి. ఒకటి ఆదిశంకరాచార్య స్వామి వారు, రెండు త్యాగరాజ స్వామి వారు, మూడు వెంకటేశ్వర స్వామి వారు. ఇప్పుడు వస్తున్న పుస్తకాల్లో చిన్న చిన్న నామాలు కాదు, అసలు అష్టోత్తరం తిరుమలలో చేసేటువంటి అష్టోత్తర నామాలు ఉంటాయి, ఒక్కోటి ఇంతంత పొడవు ఉంటాయి. అలాగే శ్రీకృష్ణుడి అష్టోత్తరం. ఈ నాలుగు అష్టోత్తరాలు చాలా కష్టతరంగా ఉంటాయి నాన్న. ఒక్కొక్క నామం వచ్చేసరికి ఇంత పొడవు ఉంటుంది. దాంట్లో ఒత్తులు, పొల్లులు, స్వరాలు, దీర్ఘస్వరితాలు ఇవన్నీ ఓ చాలా ఉంటాయి అన్నమాట. కాబట్టి కనీసం వినటానికి స్పష్టంగా చదివేటువంటివి చక్కగా ఆడియోలు ఉన్నాయి మనకి. ఆది శంకరాచార్య స్వామి వారి అష్టోత్తరాన్ని చదువుకున్నా, అలాగే ప్రతి ఇంట్లో ఉండవలసినటువంటి ఫోటోల్లో మనకి మేధా దక్షిణామూర్తితో పాటుగా ఆది శంకరాచార్య స్వామి వారి పటం తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. ఆయన అనుగ్రహం ఉంటే మాకు నిజంగా ఓ మాట చెప్పాలంటే నాన్న, ఎవరైతే మా స్మార్త విద్య కావచ్చు, వేద విద్య కావచ్చు, ఏదైతే ఉంటుందో ఈ విద్య నేర్చుకునే ముందు కూడా ప్రతిరోజు పద్నాలుగు శ్లోకాలు, ఒక శ్లోకం చెప్పడం, ఒక ప్రదక్షిణం చేయటం, స్వామివారి పటానికి సాష్టాంగ నమస్కారం చేయటం, మరలా ఇంకో శ్లోకం చెప్పడం, మరలా నమస్కారం ప్రదక్షిణ చేయటం, మరలా సాష్టాంగ నమస్కారం చేయటం, ఇలా నేర్చుకున్న వాళ్ళకి చదువుకున్న మంత్రం మర్చిపోయామన్న రోజులైతే అక్కడా లేవు. ఎప్పుడైతే స్వామివారికి నమస్కారం చేస్తూ ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకుంటూ చేశారో మర్చిపోవడం అనేటువంటిది మాత్రం మంత్రం ఉండదు. ఇప్పుడు మేము చదివింది నాలుగు సంవత్సరాలు చదువుకున్నాను నాన్న, నాలుగు సంవత్సరాలు చదువుకున్నది ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. నా పదకొండు ఏళ్ళప్పుడు చదువుకున్నాను, ఇప్పటికి ఎలా గుర్తుంటాయి?
అది కేవలం మేధా దక్షిణామూర్తి ఆదిశంకరాచార్య స్వామి వారిలో పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చెప్పి తప్పనిసరిగా చెప్పాలి. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, తోటకాచార్యుడు అని చెప్పి స్వామివారి శిష్యుడు ఉండేవాడు. ఆయన స్వామివారి సేవ ఎంత బాగా చేస్తాడు అనేది మనం చెప్పుకున్నాం.
అవును అవును
వస్త్రాలు ఉతికేవారు, ఆ నీళ్లు కూడా తీయగా వస్తేనే తాగేవారు అని.
అవును అవును
అంత గొప్ప అనుగ్రహాన్ని, అంటే ఆయనకి సేవ చేస్తేనే వేద విద్యను మొత్తాన్ని ఇచ్చేశాడు శిష్యుడికి. అంత గొప్ప కరుణామయుడు, ధర్మమూర్తి ఆది శంకరాచార్య స్వామి వారి జయంతి మే రెండవ తారీఖు రోజున ఎవరైతే ఇంట్లో స్వామివారి పఠాన్ని, ఆ స్వామివారి పఠం కూడా నిజంగా చూడండి, ఆది శంకరాచార్య స్వామివారి పఠం ఎక్కడ చూస్తున్నా చిరునవ్వుతూనే ఉంటుంది. ఏదో మనకు తెలియనటువంటి ఒక తన్మయత్వం ఆ ఫోటోను చూస్తుంటే కలుగుతుంటుంది.
అవును.
మన ఇంట్లో పిల్లవాడేమో, మన వాళ్ళేమో, నిజంగా అక్కడ కూర్చొని మనకి ఏమైనా చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు, మనం వినటానికి రెడీ అవ్వాలేమో అన్నంత ఆనందదాయకంగా ఉండేటువంటి ఇదే కనపడుతూ ఉంటుంది మనకి శంకరాచార్య స్వామి వారిది ఎక్కడ చూసినా.
మన అన్న అవును అవును
ఎందుకంటే ఆయనకి చూసింది అందరూ కూడా ముప్పై ఆరు సంవత్సరాల వరకే కదా ఆయన్ని. ఆ ముప్పై ఆరు సంవత్సరాల ముఖ చిత్రం ఏదైతే ఉందో అది మాత్రమే అందరి మైండ్లో ఉంది. ఎవరు చిత్రం వేసినా కూడా అలానే వస్తుంటారు ఆయన. ముప్పై ఆరేళ్ళకి ఎలా ఉంటాడు, మంచి వయసులో ఉండేటువంటి ఇది కాబట్టి అలానే కనపడుతూ ఉంటారు స్వామివారు. అందులోనూ ఆ స్వామివారి అనుగ్రహం కలిగితే మనకు కలగందంటూ ఏమి ఉండదు నాన్న. ముఖ్యంగా విద్య, తర్వాత జ్ఞాపక శక్తి, అలాగే జ్ఞానము. ఇప్పుడు చిన్న పిల్లలు మొండితనంగా ఉంటూ పెద్దవాడు చెప్పిన మాట వినకుండా చిల్లరగా తిరుగుతుంటారు చూడండి, అలాంటి వాళ్ళకు కూడా స్వామివారి గురించి చెప్పండి, స్వామివారి స్తోత్రాన్ని వినమని చెప్పండి. పూజలు ఏదో పెద్ద పెద్ద పూజలు చేయొద్దు, ఒక పటం తీసుకురండి, చిన్న మల్లెపూల మాల వేయండి, వైశాఖ మాసం కాబట్టి స్వామివారికి ఆయన ఎదురుగా నిల్చొని చక్కగా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పద్నాలుగు శ్లోకాలు వింటూ ఒక్కో శ్లోకానికి చక్కగా నమస్కారం ఈ ప్రదక్షిణ చేసి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటే మీ పిల్లలు మంచి విద్యాబుద్ధులు. ముఖ్యంగా ఇప్పుడు చదువుకునేటువంటి పిల్లలకి జ్ఞాపక శక్తి చాలా తక్కువ ఉంటుంది నాన్న కదా. ఆ జ్ఞాపక శక్తి పెరగాలి అంటే shankara jayanti రోజు నుంచి మొదలు పెట్టండి, మరలా shankara jayanti వరకు చేయండి. చేసి చూడండి మీ పిల్లల్లో ఎంత జ్ఞాన సంపద పెరుగుతుందో, ఎంత జ్ఞాపక శక్తి పెరుగుతుందో, విద్యాశక్తి పెరుగుతుందో, ధారణ శక్తి అంటాం. అంటే మనం విన్నది విన్నట్టుగా మన మనసులో ఉంచుకోగలగటం. ఇలాంటివన్నీ కూడా భగవంతుడి అనుగ్రహంతో, శంకరాచార్య స్వామి వారి అనుగ్రహంతో కలుగుతాయి. ఒక్కసారి దయచేసి shankara jayanti రోజున ఆది శంకరాచార్య స్వామి వారి పఠాన్ని మీ ఇంట్లో తీసుకొచ్చి మీ పిల్లలు ఉండేటువంటి రూములో పెట్టండి. తప్పనిసరిగా పొద్దున్నే లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు ఈ పద్నాలుగు శ్లోకాలతో సాష్టాంగ నమస్కారం చేయించండి. మీ పిల్లలు మిమ్మల్ని తిట్టేటువంటి పిల్లలు, తిట్టుకునేటువంటి పిల్లలు కూడా సంవత్సరానికి చూడండి shankara jayanti రోజుకి చక్కగా మీ దగ్గరకు వచ్చి మీ పాదాలకు నమస్కారం చేయకపోతే ఒట్టు.
అంతగా మారిపోతారు.
అంతగా మారిపోతారు తప్పనిసరిగా.
నిజంగా ఆయన గురించి మీరు చెప్పినట్టుగా ఒక ఎపిసోడ్ సరిపోదు.
సరిపోదు నాన్న,
ఇప్పుడు మీరు చెప్పినన్ని కూడా ఆనిముత్యాలు నిజంగా.
అంతే. ఏ మనం ఏదో చిన్న చిన్నగా చెప్పుకుంటూ వస్తున్నాం మనం.
ఇప్పుడు మీరు చెప్పిన మాటలన్నీ కూడా. అవును అవును.
ఆయన రాసిన, ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చెప్తున్నాను నాన్న, అది కూడా ఆయన రాసిందే. అంటే ఎన్ని రకాల బాధలు ఉంటాయో అన్ని రకాల బాధలు కా తీర్చడానికి ఏ ఏ దేవతల స్తోత్రాలు చేసుకోవాలో అన్నీ రచించి మనకి మన చేతికి అందించారు.
అన్నీ ముందుగానే అందించారు.
వాటిని మనం సద్వినియోగపరచుకోవడంలోనే ఆలస్యం.
ఎక్కడ వినియోగించుకుంటున్నా వినియోగించుకోవట్లేదు కదా.
అదే కదా, ఎంతసేపటికి పిచ్చి పాటలు చూస్తున్నాం, రీల్స్ చూస్తున్నారు తప్పితే అవి వింటూ ఉంటే మనకు తెలియని నిజంగా నాన్న.
అవును. కొంతమందికి తెలియకపోవచ్చు కూడా గురువుగారు నిజంగా.
అవును నాన్న, అవి వింటూ పడుకోండి, రాత్రికి ఎంత ప్రశాంతంగా నిద్ర వస్తుంది నాన్న. అవి రిథమిక్గా ఉంటాయి, చదివేటువంటి వాళ్ళు కూడా వేదం చదువుకున్నటువంటి వాళ్ళే చదువుతూ ఉంటారు. ఎంత ప్రశాంతంగా ఉంటాయంటే రెండో రోజు పొద్దున్నే లేవగానే మరలా మన మన మైండ్లో అవే తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సినిమా పాటలు పిచ్చి పాటలు నాలుగు సార్లు వింటే ఐదోసారి హమ్ చేస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు నాన్న. అలాంటిది ఇంత రిథమిక్గా ఉండేటువంటివి వింటూ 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 ఉంటే నిజంగా ఒక మాట చెప్తానన్న, ఈ శంకరాచార్య స్వామి వారి స్తోత్రం ఏదైతే మనం చదువుతున్న మేధాదక్షిణామృత స్తోత్రం ఉందో, ఒక నాలుగు నెలల పాటు రెండు నెలల పాటు విన్నారనుకోండి, నోటికి బాగా తిరుగుతూ ఉంటాయి. ఏదైనా కాలేజీలో ఫంక్షను, స్కూల్లో ఫంక్షను వెళ్ళి ఒక్క పద్యాన్ని వీళ్ళు చెప్పమనండి, వీళ్ళు క్లాప్స్ పడవా?
ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కూడా వస్తుంది.
ఎవరైనా క్లాప్స్ కొట్టాల్సిందే. ఇంత అంటే ఆ ఒక్క పిల్లవాడి ద్వారానో ఒక విద్యార్థిని ద్వారానో ఇంతమందికి స్వామివారి ఈ శ్లోకం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తేటువంటి పరిస్థితి మనం తీసుకొస్తున్నాం.
అవును.
తీసుకొచ్చి వాళ్ళు కూడా మనం మనం కూడా ఇలాంటివి ఏమైనా చదువుకోవాలనేటువంటి ఒక ఆసక్తి రేకెట్టిస్తున్నాం. కాబట్టి దానివల్ల ఇంకా మంచి జరుగుతుంది. పది మందికి మనం తీసుకున్నటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచడం కూడా అవుతుంది.
అవును
కాబట్టి ఇంకా చాలా మంచి జరుగుతుంది ఆ విధంగా
అవును అవును గురుగారు, నిజంగా చాలా చాలా బాగా చెప్పారు. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లమ్స్ బయట పడే అవకాశం చక్కగా ఇచ్చారు మనకి, అది వినియోగించుకోవట్లేదు అంతే.
ఇచ్చారు ఆయన.
నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.